Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ మాజీ సీఎం KCR కు మనవడు హిమాన్షు అంటే చాలా ఇష్టం, ప్రాణంతో సమానం. తన కల్వకుంట్ల వంశ వారసుడిపై తనకున్న ఇష్టాన్ని KCR చాలాసార్లు ప్రదర్శించారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రోటోకాల్ పక్కన పెట్టి శ్రీరామనవమి రోజున అతడి ద్వారా స్వామివారికి ముత్యాల తలంబ్రాలు కూడా పంపించారు. ప్రగతి భవన్లో అతడితో సందడి చేసేవారు. తనకు ఒత్తిడిగా అనిపించినప్పుడు, మనసేం బాగాలేనప్పుడు తన ఫామ్ హౌస్కు కూడా తన మనవడిని పిలిపించుకునేవారు. అతడితో మనస్ఫూర్తిగా మాట్లాడేవాడు. సో అతడు చెప్పిన విషయాలు మొత్తం వినేవాళ్ళు. సో మనసు తేలికపడిన తర్వాత మనవడిని మళ్ళీ తన కొడుకు కేటీఆర్ దగ్గర పంపించేవాళ్ళు. సో కానీ ఇప్పుడు KCR కు ఆ అధికారం లేదు. సో ముఖ్యమంత్రి హోదా కూడా లేదు. దేశంలో చక్రం తిప్పుదాం అనుకుంటే మహారాష్ట్రలో పార్టీ కార్యాలయానికి తాళం కూడా వేస్తారు. ఆంధ్రప్రదేశ్లో షట్టర్లు కూడా బిగించేశారు అక్కడ పార్టీ ఆఫీస్కి. తమిళనాడులో స్టాలిన్ Congress పార్టీతో జతకట్టాడు. సో బీహార్లో నితీష్ కుమార్ బీజేపీ వైపు వెళ్ళిపోయాడు. కర్ణాటకలో కుమారస్వామి భవితవ్యం ఏంటో కూడా తెలియదు. సో పార్టీ పరిస్థితి ఇలా ఉంది, ఆయన పరిస్థితి కూడా అలాగే ఉంది. జార్ఖండ్లో హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి పదవిని కోల్పోయాడు. ఇప్పుడు ఇక్కడ అక్కడ చేయాల్సింది ఏం లేదు. సో చేయి కలిపిన పాపానికి ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా చెప్పకూడదు తింటున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే KCR కి ఎదురైన వైఫల్యాలు అన్నీ ఇన్ని కాదు, తగిలిన దెబ్బలు కూడా మానేవి కావు. చివరకు కన్న కూతురు కూడా లిక్కర్ స్కామ్లో జైలుకు వెళ్ళింది. ఇలాంటి సమయంలో KCR కు స్వాంతన కావాలి. అలాంటి స్వాంతన ఇచ్చే నాయకుడు భారత రాష్ట్ర సమితిలో లేడని చాలామంది అంటుంటారు. అప్పట్లో కేశవరావు నీళ్ళలాగా ఉండేవాడు. అధికారం కోల్పోయిన తర్వాత Congress నీడను వెతుక్కుంటూ వెళ్ళాడు. సో KCR మనసు తేలిక చేసి మాట్లాడేవారు ఎప్పుడు వస్తారో అని బీఆర్ఎస్ నాయకులు ఎదురు చూస్తుంటే ఇదిగో ఇప్పుడు వచ్చాడు సినిమా హీరోలాగా హిమాన్షురావు. అయితే పై చదువుల కోసం అమెరికా వెళ్ళిన హిమాన్షు ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకుందుకు తిరిగి వచ్చాడు. ఆ క్రమంలో తన తాతయ్యను కలిసేందుకు ఫామ్ హౌస్కి వెళ్ళాడు. అక్కడ ఆయన లేకపోవడం, పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా బస్సు యాత్ర చేస్తున్నారని తెలుసుకొని ఓ వాహనంలో ఆయన బస్సును అనుసరించాడు. అయితే సినిమా హీరోలాగా చేసింగ్ చేసి చివరికి ఎలాగోలా తన తాతయ్య ప్రయాణిస్తున్న బస్సులోకి ఎక్కాడు. తాతయ్యకు ఒక్కసారిగా సర్ప్రైజ్ ఇచ్చాడు. హాయ్ తాతయ్య, ఎలా ఉన్నారు అని హిమాన్షు అంటుంటే ఎప్పుడు వచ్చారు అంటూ కూడా KCR చాలా ఆత్మీయంగా బదిలించారు. ఇప్పుడు ఆ వీడియో మీకోసం.
హాయ్ తాతయ్య. ఇప్పుడే తాతయ్య. ఇంతకుముందు బండి మీద ఆగినప్పుడు నేను ఆల్మోస్ట్ 1 అవర్ నుంచి ఫాలో అవుతున్నా తాతయ్య.
అవునా?
మీకు సర్ప్రైజ్ ఇద్దామని ఎక్కినా.
పక్క ఫోన్ వచ్చి.
అవును తాతయ్య, వచ్చి టక్మని ఎక్కేసి మీకు సర్ప్రైజ్ ఇద్దామని వెనకాల పోయి కూర్చున్నా రూమ్లో. మొన్న.
తాతయ్య ఎప్పుడు వచ్చారు అని చెప్పగానే మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని చెప్పి బస్సులోకి వచ్చాను, చాలాసేపటి నుంచి మీ కాన్వాయ్ని ఫాలో అవుతున్నాను తాతయ్య, చివరికి చేసింగ్ చేసి మరీ వచ్చాను అంటూ హిమాన్షు చెప్పారు. ఈ వీడియో తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేశాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్గా మారింది, లక్షల్లో వ్యూస్ నమోదు చేసుకుంది. సో తాత మనవాళ్ళ గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.